ప్రతి ఇంట్లో ఒక నిరుద్యోగులు ఉన్నారు. 10 సంవత్సరాలు ఒకరింటికి ఒక ఇప్పటికే 30,000 ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. దీంతో పాటు తప్పకుండా రానున్న రోజులో కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రజల పార్టీగా మీ అందరి ముందుంటది, ప్రజల పక్షాన పార్టీగా మీ అందరి ముందుంటది. మీ అందరినీ నేను ఇక్కడ ఈ వేదిక మీద నుంచి కోరేది ఒకటే, 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మా వంశన్న ని భారీ మెజారిటీతో గెలిపించాలి. మన వంశన్నని గెలిపించుకోవడం మనకు చాలా ముఖ్యం. ఇప్పటికే ప్రతి ఒక్కరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ మీద వేలు చూపిస్తున్నారు, మన ముఖ్యమంత్రి మీద వేలు చూపిస్తున్నారు. ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, విజయం మాత్రం కాంగ్రెస్ పార్టీది. 10 సంవత్సరాల నుంచి ఒక లెక్క ఉండుంటే ఇప్పటి నుంచి మొదలయ్యేది ఇంకో లెక్క అనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రానున్న ఎన్నికల్లో మీరందరూ కూడా హస్తం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో వంశన్నాన్ని గెలిపించాలనేది కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ధన్యవాదాలు పర్ణికమ్మ గారు. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు.
ఈనాటి కలియుగ అపర భగీరథుడు ఈ నియోజకవర్గాన్ని కొన్నేళ్ల కెంచి తాగునీటికి సాగునీటికి దూరం చేసి కృష్ణమ్మ పరవలు తొక్కుతుంటే 102 కిలోమీటర్లు పారుతున్న కృష్ణమ్మ నదిని తీసుకొచ్చి మక్తల్, నారాయణపేట్, కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా మన ప్రాంతానికి 40,000 ఎకరాలకు సాగునీరు అందించిన అపర భగీరథుడు అన్న మన రేవంత్ అన్న గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నా. కానీ విని ఎరగని విధంగా ఈ ప్రాంత ప్రజల కష్టాలను గుర్తించి, ఈ ప్రాంతంలో రైతులు పడుతున్న బాధలను గుర్తించి CO number 69ని జియో నంబర్ 14గా తయారు చేసి మనందరికీ నీళ్ళిచ్చిన ప్రదాత మన యనుమల రేవంత్ అన్న మా అందరి మదిలో శాశ్వతంగా ఎప్పుడెప్పటికీ నిలిచిపోతాడన్న మాట గుర్తు చేస్తా ఉన్నా. అదే మాదిరిగా మనందరి ప్రియతమ నాయకుడు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో ఒక కార్యకర్తని గుర్తుపట్టే శక్తి కలిగిన వ్యక్తి ఇప్పుడు మన ఖర్గే గారి ఆశీర్వాదాలతో, రేవంత్ అన్న ఆశీర్వాదాలతో, రాహుల్ గాంధీ ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మనందరి నాయకుడు వంశన్న మనందరికి కూడా సుపరిచితుడు. పోయినసారి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంటే ఆనాడెవడు ఈ బాధ్యతని పైకేసుకోకపోతే తన భుజస్కంధాల మీద వేసుకొని ఆనాడు కాంగ్రెస్ కార్యకర్తలకు బలమై నిలిచిన వంశన్న గారికి, అదే మాదిరిగా వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికి ఒక చిన్న విషయం తెలియజేస్తా. కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, తాడిత పీడిత ప్రజలు, అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేదలు, మా మైనార్టీలు, మైనార్టీ సోదరులందరి ఆశీర్వాదం చేసే పార్టీ, కడుపులో పెట్టుకునే పార్టీ. అందుకే ఆనాడు ఇందిరమ్మైనా గరీబీ హటావ్ అనే పేరు మీద ముందుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి బీదల్ని, బడుగుల్ని రోటీ కపడా మకానని ప్రతి ఒక్క పేదోని కోసం పాటుపడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే పరంపర కొనసాగిస్తూ మనందరికీ శుభప్రదమైన, అవసరమైన, అనివార్యమైన 6 గ్యారంటీ స్కీమ్లు మా అందరికీ ఇచ్చి మన పేద జీవితాల్లో వెలుగు నింపిన రేవంత్ అన్న గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సోదరులు ఆలోచన చేయాలి. ఈ నియోజకవర్గంలో ముంపు గ్రామాలన్నింటినీ కూడా హక్కున చేర్చుకొని మునుపుడెప్పుడు లేని విధంగా గతంలో ఏ నాయకుడు పట్టించుకోలే. అది సంగమైనైనా, నేడుగమైనా, ఉజ్జల్లైనా, భూత్పూర్ అయినా, అనుగొండైనా, అంకేన్పల్లి అయినా, దాదన్పల్లి అయినా ఈ గ్రామాలన్నీ కూడా జీవో నంబర్ ఇచ్చి, జీవో ట్యాగ్ తగిలిచ్చి వాళ్ళ జీవితాల్ని దుర్భరం చేసినాయి గత పార్టీలు. తాను వచ్చిన వెను వెంటనే మేమందరపై కలిసి అడిగినాం, అన్నా సంగమన్న రైతు కూలీల అమౌంట్ వస్తే వాళ్ళు ఒక బండ తొలగించమంటున్నారు, ఆ బండ తొలగిస్తే 28,000 ఎకరాలకు 12 గ్రామాలకు నీళ్ళు వస్తాయన్నా, దయచేసి మీరు ఆలోచన చేయండి అని అడిగితే ఈ ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా కూడా క్షణమైన ఆలోచన చేయకుండా 28,000 ఎకరాలు నీరు అందుతాయంటే అంతకంటే ఎక్కువ అని క్షణంలో 12 కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేసి సంగమండ నిర్వాసితులకు ఇచ్చిన ఘనత మన రేవంత్ రెడ్డి.
అన్నకు పరిపూర్ణంగా ముంపు గ్రామాల తరఫున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా మిగతా గ్రామాల విషయాల్ని కూడా మనసు మీద పెట్టి ఖచ్చితంగా పరిష్కరిస్తారని కోరుకుంటూ, అదే మాదిరిగా ఈ ప్రాంతం అంతా కూడా యాక్చువల్గా ఏదో మాట్లాడదామని అనుకున్నా కానీ రేవంత్ అన్న చూసిన తర్వాత నన్ను గెలిపించిన నా ప్రాణ సమానుడైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూసిన తర్వాత మాట్లాడలేదో అర్థం కాకొచ్చింది. కానీ ఒక్కటి చెప్తా ఉన్నా అన్నా, మా ప్రాంతం అమాయక జనం ఉంటారు ఇక్కడ, నమ్మితే ప్రాణమైనా ఇస్తారు. ఇటువంటి అమాయక జనాన్ని ఆసరాగా తీసుకొని, గత 35 సంవత్సరాలు ఏ అభివృద్ధికి నోచుకోకుండా ఈ ప్రాంతం వెనుకబడతంతో పోయిందనా. ఆత్మకూరు కానీ, అమరచింత కానీ, నర్వ కానీ, ఉట్కూరు కానీ, మక్తల్ కానీ, మాల్దూరు కానీ, కృష్ణా కానీ ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబాటుతనంతో విద్యకు, వైద్యానికి, చిన్న చిన్న సౌకర్యాలకు కూడా వెనుకబాటు గురైందనా. ఈ ప్రాంతం మునుపటికెంచి కూడా కర్ణాటక బార్డర్లో ఉంది కాబట్టి ఏ నాయకుడు పట్టించుకోలేదన్నా. దయచేసి మేము కోరుతా ఉన్న చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా ప్రతిరోజు సగటు మానవునికి అవసరపడే విషయాలే కాబట్టి దయచేసి ఈ నియోజకవర్గం 35 సంవత్సరాలు వెనక్కి పోయింది కాబట్టి మీరు ఎప్పుడన్నా మక్తల్ అనేది ఒకటి ఉంది, మిమ్మల్ని నమ్ముకొని ఉంది, మీకోసం పరితపించింది, మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు ఏం చెప్తే అది చేయడానికి మక్తల్ సిద్ధంగా ఉంది అన్న విషయాన్ని మర్చిపోకుండా మక్తల్ మీద చల్లని చూపు చూడాల్సిన అవసరం ఉంది అని తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయం, ఈ ప్రాంతంలో ఇప్పటికి కూడా ఒక డిగ్రీ కాలేజ్ లేదంటే ఎవరు నమ్మే పరిస్థితి లేరు, కోర్టు లేదంటే ఎవరు నమ్మే పరిస్థితి లేరు, ఒక ఫైర్ స్టేషన్ లేదు, ఎడ్యుకేషన్ సిస్టమ్స్ లేవు, ఇంటర్మీడియట్ కాలేజ్ లేవు, వ్యవస్థ అంతా చిన్న భిన్నమైంది. మీరు ఇచ్చినటువంటి మక్తల్, నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోత పథకం ద్వారా ఇప్పుడిప్పుడు ఉట్కూరు మండలం మొత్తం మక్తల్లో సగభాగం నీటికి నోచుకునే భాగ్యం కలిగిందన్న. మా పక్కనే కృష్ణమ్మ పోతుంది, కానీ ఇప్పటికి కూడా చాలా గ్రామాల్లో తాగునీటికి కటకట ఉంది. చదువులో చాలా వెనుకబడ్డాం. ఇప్పటికి మా దగ్గర అర్హతైనటువంటి కోర్టు కూడా ఇప్పటిదాకా రాలేదన్న. ఎవరు అడగలే ఇప్పటిదాకా, ఏ వ్యక్తి కూడా అడగనికపోతే కసుబుసుమని గేటు కంచి బయటికి వెళ్ళగొట్టిన సందర్భాలు గతంలో చూసినాం. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సగటు జీవిని బతికించాల్సిన ధర్మం మీ పైన ఉంది. మిమ్మల్ని నమ్మి ఈ నియోజకవర్గం నడుస్తుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యానికి ఆమడ దూరంలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మీరు మనసు పెట్టి ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోరుకుంటూ, అతి ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మీరు పెద్ద మనసుతో ఆ రోజు నేను మీ దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు శ్రీహరి ఎందుకు మీకు కావాల్సిందంటే, అన్నా ఎన్నో సంవత్సరాల కంచి కళ మా ముదిరాజ్ సోదరులందరూ కూడా బీసీడీ కంచి బీసీకి ఏమంటున్నారన్నా, దయచేసి బీసీ నుంచి బీసీఏకి మార్చి మా వాళ్ళ జీవితాల్లో కొంత తలరాతని మార్చాలని అడిగిన వెంబడే ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఉంది, నేను పోరాటం చేసే శ్రీహరి అని మాకు మాట ఇచ్చినావు. జీవో నంబర్ 69 నుంచి మా జీవితాన్ని కాపాడినావు. సంగంబండ మిగతా ఊర్ల ముంపు గ్రామాన్ని ఆదుకొని మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ ఖచ్చితంగా 100కి 100% వెనుకబడిన కాదు, వెనకకు నెట్టివేయబడిన మక్తల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా ఆదుకోవాల్సిన కనీస అవసరము ధర్మం మీకు అంది ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మీరు మొట్టమొదటిసారి మక్తల్ నియోజకవర్గానికి వచ్చినందుకు మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున, మా అక్క చెల్లెల తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
ధన్యవాదాలన్న. ఇప్పుడు మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రతినిధి ఢిల్లీలో జితేందర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు, దమ్మున్న ముఖ్యమంత్రి, మన నాయకుడు, మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి నిలబడ్డ వంశీచందర్ రెడ్డి గారు, మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు, వేదిక మీద ఉన్న ఇతర నాయకులు, నది ప్రవాహంలాగా వచ్చిన ఈ జనానికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. 20 కిలోమీటర్ల దూరంలో, 20 కిలోమీటర్ల దూరంలో దేశ ప్రధానమంత్రి మోదీ గారు మీటింగ్ పెడితే చాలామంది నాతోటి ఏమన్నారంటే, మీ మీటింగ్కు చాలా తక్కువ మంది వస్తారని. కానీ మా రేవంత్ రెడ్డి అన్న మీద అభిమానంతో ఇవాళ ఇంతమంది కృష్ణానది పారినట్టు మీ జనమందరూ కూడా ప్రవహించిందంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తప్పకుండా విజయం ఏదైతున్నదో వంశీచందర్ది విజయం అని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రజలందరూ కూడా గ్రహించిండ్రు, తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది ముఖ్యమంత్రి. మన ఫ్రీ బస్సు కావాలంటే ఇచ్చేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. 500 రూపాయల సిలిండర్, 500కే సిలిండర్ ఇచ్చేది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేపు మీకు పెన్షన్లు ఇచ్చేది, రేపు మీకు ఉద్యోగాలు ఇప్పించేది, మీకు జీతాలు ఇచ్చేది మాట మీద నిలబడి 9వ తారీఖు లోపలనే, 9వ తారీఖు లోపలనే రైతు భరోసా వేస్తా అని చెప్పి మొత్తం ప్రజలందరి అకౌంట్లో ఒకటేసారి రైతు భరోసా పడేటట్టు చేసిన నాయకుని నమ్మే ప్రజలు ఇవాళ తెలంగాణ ప్రజలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అయ్యా, రేపు మమ్మల్ని ఆదుకునేది, మాకేదన్నా అవసరం ఉన్నప్పుడు వచ్చి మమ్మల్ని ఆదుకునేది ఏదైతే ఉందో మా ఎమ్మెల్యేలు, మా ఎంపీ, మా ముఖ్యమంత్రి. కానీ ఢిల్లీ నుంచి వచ్చేది ఏమి ఉండదు, ఏమి రాదు, ఏది కూడా వచ్చే అవకాశాలు లేవు. కాబట్టి మీ అందరితో నేను కోరేది ఒకటే, మన రాష్ట్రం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే, మన గల్లీ బాగుండాలంటే, మన ఊరు బాగుండాలంటే మన ముఖ్యమంత్రి బలపరిచిన క్యాండిడేటు, మన ముఖ్యమంత్రి కోరిన క్యాండిడేటు, మెచ్చిన క్యాండిడేటు వంశీ చందర్కు హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు జితేందర్ రెడ్డి గారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రేవంత్ అన్న అండదండలు, అలాగనే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే అండదండలతో మన ముందుకు వస్తున్న ఏఐసిసి సెక్రటరీ, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడు చెల్లా వంశీచంద్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీ అందరి, మనందరి గుండె చప్పుడు, పాలమూరు ముద్దు బిడ్డ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, మక్తల్ నియోజకవర్గ దశాబ్దాల కలగా మిగిలిపోయినటువంటి మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టి ఆ ప్రాజెక్టు కార్యరూపం దాల్చినటువంటి నాయకుడు, గత దశాబ్ద కాలంగా సమస్యగానే మిగిలిపోయినటువంటి సంగెంబండ సమస్యకు పరిష్కారం అందించినటువంటి ప్రజా నాయకుడు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మీ అందరి అభిమాన గౌరవ శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారికి, చిట్టెం నర్సిరెడ్డి గారి, చిట్టెం వెంకటేశ్వర రెడ్డి గారి రాజకీయ వారసురాలు శాసనసభ్యురాలు చిట్టెం పర్ణికారెడ్డి గారికి, మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు జితేందర్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు వనజా తిరుపతయ్య గౌడ్ గారికి, సరితమ్మ గారికి, మక్తల్ నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ శాసనసభ్యురాలు సీతా దయాకర్ రెడ్డి గారికి, బాలకృష్ణారెడ్డి గారికి, నాగరాజ్ గౌడ్ గారికి, పోలీస్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, రవికుమార్ యాదవ్ గారికి, గోపాల్ రెడ్డి గారికి, లక్ష్మారెడ్డి గారికి, తులసిరాజ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు జలంధర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మక్తల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి మీకందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మొదటగా ఈ వేదిక నుంచి గత నెల నెల పై నుంచి ఈ లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని నిద్ర ఆహారాలు మాని ఈ ఎన్నికలలో పోటీ చేస్తున్నది వంశీచంద్ రెడ్డి కాదు, మేమే పోటీ చేస్తున్నాం అన్నట్టుగా అత్యంత కష్టపడి పనిచేస్తున్నటువంటి ఈ లోక్సభ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడికి, కార్యకర్తకి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇవాళ మన నాయకులు కార్యకర్తల శ్రమ వల్ల ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీతో గెలిచి రేవంత్ రెడ్డి గారి బలాన్ని ఢిల్లీలో చాటాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనే మాట తెలియజేస్తున్నా. ఇవాళ మీరందరూ ఎన్నో ఎన్నికలు చూసుంటారు, కానీ గతంలో మనం చూసినటువంటి ఎన్నికలకు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి 13వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికకు చాలా తేడా ఉన్నది. ఈ ఎన్నిక కేవలం వంశీచంద్ రెడ్డికి ఇంకొక అభ్యర్థికి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నిక కాదు. వంశీచంద్ రెడ్డికి ఒక అభ్యర్థి ఇద్దరు అభ్యర్థులకు మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక కాదు. వంశీచంద్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇంకొక పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నిక అస్సలు కానే కాదు. ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక పాలమూరు భవిష్యత్తు తరాలకు సంబంధించినటువంటి ఎన్నిక. ఇవాళ పాలమూరు ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి ఎన్నిక మే 13 నాడు జరగబోయేటువంటి ఎన్నిక. పాలమూరు ప్రజలందరూ కూడా, మరీ ముఖ్యంగా మక్తల్ నియోజకవర్గ ప్రజలు ఇవాళ నిర్ణయించుకోవాలి, పాలమూరుకు ఓటేద్దామా, పాలమూరుకు వెన్నుపోటు పొడిసే శక్తులకు ఓటేద్దామా మక్తల్ ప్రజలు నిర్ణయించుకోవాలి. మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మక్తలు, మాగనూరు, కృష్ణ, ఉట్కూరు, నర్వా, ఆత్మకూరు, అమరచింత మండలాల ప్రజలందరి వారు నిర్ణయించుకోవాలి. మన ఆత్మ గౌరవమైనటువంటి రేవంత్ రెడ్డి గారి బలాన్ని ఢిల్లీలో పెంచనీక ఓటేయాలా మనము, మనల్ని ఓడగొట్టనీకే, మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయనీకే ఏకమైనటువంటి బీఆర్ఎస్ బీజేపీకి ఓటేయాలన్నా ఈ ప్రాంత ప్రజలు నిర్ణయించుకోవాలి. ఇవాళ గత 10 సంవత్సరాలు మనం చూసినాము, రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇద్దరు కూడా మనల్ని పరాయి వాళ్ళ లెక్క చూసిండ్రు. స్వరాష్ట్రంలో ఉండి కూడా పరాయి రాష్ట్రంలో ఉన్నట్టుగా మన పట్ల వ్యవహరించిండ్రు. కానీ మన ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడుపుల కసి పెట్టుకొని పనిచేస్తున్నాడు. 10 ఏళ్ళు మమ్మల్ని బానిసలు లెక్క చూసిండ్రు కదా, మా పాలమూరు పౌరుషమేందో చూపిస్తాం మీకని, మా మక్తల్ పౌరుషమేందో చూపిస్తామని మన మక్తల్ నియోజకవర్గానికి సాగునీరు తెచ్చిండు, మన సంగంబండ సమస్యకి పరిష్కారం తెచ్చిండు.
అంతేకాదు, మన మక్తల్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరచడానికి ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు స్వయంగా మన మధ్యకి ఇవాళ రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, ఈ ఎన్నిక ద్వారా మనము మన పాలమూరుని గెలిపించుకుందాము, మన పాలమూరు ఆత్మ గౌరవాన్ని గెలిపించుకుందాము, మన పాలమూరు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి బలాన్ని ఢిల్లీలో పెంచుదాము. రేవంత్ రెడ్డి గారి బలాన్ని ఢిల్లీలో పెంచడం ద్వారా సోనియమ్మ కొడుకు, మనకు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ కొడుకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుందామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుతూ, ప్రచారంలో భాగంగా నేను వీలైనంత వరకు ప్రతి గ్రామానికి వచ్చి, ప్రతి తలుపు తట్టి, ప్రతి ఒక్క ఓటరు దేవుడిని కలిసి నాకు ఓటేయమని విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేసినాను. కానీ సమయాభావం వల్ల మీ అందరినీ మీ గ్రామానికి వచ్చి మీ ఇంటికి వచ్చి కలవలేకపోయినాను. నన్ను పెద్ద మనసుతోటి మీరందరూ కూడా అర్థం చేసుకొని సమయాభావం వల్ల ప్రత్యక్షంగా మీ దగ్గరికి రాలేకపోయినానని నన్ను క్షమించి, నన్ను పెద్ద మనసుతో అర్థం చేసుకొని, నన్ను ఒక పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిగా కాకుండా మీ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, మీ కష్టాలను తీర్చే ఆలోచన చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తిగా, మీ అందరి బిడ్డలాగా నన్ను ఆదరించి మీ అందరికీ సేవ చేసే అవకాశం కలిగిస్తూ, మీ అమూల్యమైన ఓటు నా గుర్తు, సోనియమ్మ గుర్తు, మల్లికార్జున్ ఖార్గే గారి గుర్తు, రాహుల్ గాంధీ గారి గుర్తు, మన రేవంత్ రెడ్డి గారి గుర్తు, శ్రీహరి ముదిరాజ్ గారి గుర్తు, పేద ప్రజల గుర్తు, ప్రతి ఒక్క దళిత గిరిజన బడుగు బలహీన మైనార్టీ వర్గాల గుర్తు, రైతులు, విద్యార్థులు, యువకులు, మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మీ అందరి గుర్తైనటువంటి చెయ్యి గుర్తు పైన ఓటేసి మే 13 నాడు జరిగేటువంటి ఎన్నికల్లో సీరియల్ నెంబర్ 2 పై ఉండేటువంటి చెయ్యి గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతూ, నన్ను గెలిపించడం ద్వారా మీకందరికీ, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా మక్తల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి సేవ చేసుకునే అవకాశము మీరందరూ నాకు కలిగియాలని రేవంత్ రెడ్డి గారి అండతో, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల సహకారంతో మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఒక సామాన్య కార్యకర్తలాగా పనిచేస్తూ మీకు సేవ చేస్తానని మీకందరికీ మాట ఇస్తూ జై కాంగ్రెస్. చేతి గుర్తుకే నాకు ఓటేస్తా అని మాటిచ్చే వాళ్ళందరూ ఒక్కసారి చెయ్యి లేపి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మక్తల్ నియోజకవర్గ నాయకత్వం. జై కాంగ్రెస్.
తప్పకుండా అన్న వంశన్న అత్యధిక మెజార్టీతో మీరు గెలుపొందుతారని కోరుతూ, ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగా మహబూబ్ నగర్ పులిబిడ్డ పిసిసి అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.